Telugu star hero, pan India star hero rebel star Prabhas ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. టాలీవుడ్ ఇండస్ట్రీలోనూ హీరోలలో ప్రభాస్ రేంజే వేరు. ఆయన సినిమాలతో పాటుగా సినిమాలకు భారీగా డిమాండ్ చేస్తారు. అందుకే ఆయనకు రెమ్యూనరేషన్ కూడా ఎక్కువే. తెలుగులో మాత్రమే కాదు, వేరే భాషల్లో కూడా ఆయనకు మంచి డిమాండ్ ఉంది. అలాంటి ప్రభాస్ గురించి ఓ స్టార్ హీరో సంచలన విషయాలు బయటపెట్టాడు. ఆ పోస్టు ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ప్రభాస్ గురించి ఇలాంటి విషయాలను విని డార్లింగ్ ఫ్యాన్ తో పాటుగా సినీ అభిమానులు ఔరా అంటున్నారు. అలా చేయడం కేవలం ప్రభాస్ కే సాధ్యమని ఫ్యాన్స్ అంటున్నారు. డార్లింగ్ ఎప్పుడూ వివాదాలకు దూరంగా ఉంటాడు. తన పనేదో తాను చూసుకుంటాడు. మీడియా దృష్టికి దూరంగా ఉంటాడు. ప్రభాస్ భోజనం ప్రియుడు. తనతో సినిమా చేసే వాళ్ళందరూ అద్భుతమైన భోజనాన్ని అందిస్తాడు. ఇక హీరోయిన్లకైతే ఆతిథ్యమే వేరని చెప్పాలి. గతంలో ఎన్నడూ ఎప్పుడు చూడని విధంగా హీరోయిన్ల భోజనాన్ని అందిస్తాడు. విషయం ఏంటంటే తన చేతులతో స్వయంగా వండించి వంటను హీరోయిన్లకు రుచి చూపిస్తారు. ప్రభాస్ అంటే అందుకే అందరూ ఇష్టపడతారు. ఇక వేరే ఇండస్ట్రీ హీరోయిన్లు సైతం ఆయన భోజనానికి ఫిదా అవుతారు. ఇటీవలే ఫౌజీ హీరోయిన్ ఇమాన్వి ఆయన భోజనానికి ఫిదా అయ్యింది. ఆమె షేర్ చేసుకున్న ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఇలా గతంలో చాలా మందికి ప్రభాస్ మంచితనాన్ని పోగేశాడు. ఇదిలా ఉండగా సాలార్ మూవీలో డార్లింగ్ తో పాటుగా నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్న మలయాళ స్టార్ హీరో పృథ్వీరాజన్ సుకుమారన్ తాజాగా ప్రభాస్ గురించి ఎన్నో కీలక విషయాలను అభిమానులతో షేర్ చేసుకున్నాడు. ప్రస్తుతం ఈ వార్త ఇండస్ట్రీలోనే చక్కర్లు కొడుతోంది. ప్రభాస్ గురించి ఎవరికీ తెలియని కొన్ని సీక్రెట్ ను రిలీజ్ చేశాడు. ఆయన ప్రభాస్ కి పెద్ద ఫ్యాన్ అయినప్పటికీ నిరాడంబరంగా ఉంటాడు. ఆయన సోషల్ మీడియా వాడడు. అసలు ఇన్స్టాగ్రామ్ లో పోస్టులు కూడా ప్రభాస్ పెట్టరు. ఆయన పేరిట మరొకరు పెడతారు. ఈ మాట చెప్పి బాధ పెడుతున్నందుకు క్షమించండి. ప్రభాస్ ఎప్పుడు ప్రశాంతంగా ఫామ్ హౌస్ లో ఉండాలని అనుకుంటారు. అసలు మొబైల్ లేని ప్రదేశానికి వెళ్లి హాయిగా గడపాలి అని భావిస్తారు. ప్రభాస్ చిన్న చిన్న ఆనందాన్ని చూస్తే ఆశ్చర్యం వేస్తుందని అన్నారు. ప్రభాస్ ఇన్స్టాగ్రామ్ ని పదమూడు బిలియన్ కి పైగా ఫాలో అవుతారు. ఇలా ప్రభాస్ సీక్రెట్స్ ను ఒక్కొక్కటిగా బయటపెట్టాడు. ఇక ప్రభాస్ సినిమాల విషయానికొస్తే రాజా సాబ్ సినిమాతో త్వరలోనే ప్రేక్షకుల ముందుకి రాబోతున్నాడు. ఆ తర్వాత ఫౌజీ సినిమాలో నటించనున్నారు. ఈ సినిమాల తర్వాత సాలార్ టూ, కల్కి టూ సినిమాలలో నటించనున్నాడు.